ఇండస్ట్రీలోకి రాకముందు నుండి ఎన్టీఆర్ గారికి విశ్వనాథ్ గారితో పరిచయం ఉంది. గుంటూరు ఏసీ కాలేజ్లో ఇంటర్, హిందూ కాలేజ్లో డిగ్రీ చదివారు విశ్వనాథ్ గారు. హిందూ కాలేజ్లో చదువుతున్న రోజుల్లో ఎన్టీఆర్ గారు ఆయనకు సీనియర్. చదువు పూర్తయిన వెంటనే గుంటూరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉద్యోగంలో చేరారు ఎన్టీఆర్ గారు. ఆయన రోజు విజయవాడ నుంచి ట్రైన్లో గుంటూరు వస్తుండేవారు. ఇదే ట్రైన్లో కాలేజీకి విశ్వనాథ్ గారు కూడా వెళ్లేవారు. అలా రైల్లో ఏర్పడ్డ పరిచయం వీరిది. ఆ తర్వాత ఎన్టీఆర్ గారు మద్రాసు వెళ్లి సినిమా హీరో అయ్యారు. విశ్వనాథ్ గారు వాహిని స్టూడియోలో సౌండ్ ఇంజనీర్గా చేస్తున్నారు. ఈ స్టూడియోలోనే తరచూ కలుసుకుంటూ పాత పరిచయాలను కొనసాగించారు. విశ్వనాథ్ గారు ఎన్టీఆర్ గారు కాంబినేషన్లో వచ్చిన నాలుగో మూవీ చిన్ననాటి స్నేహితులు. ఈ మూవీ నిర్మాణంలో జరిగిన ఓ సంఘటన కారణంగా ఎన్టీఆర్ గారు విశ్వనాథ్ గారుల మధ్య దూరం పెరిగింది. ఈ చిత్రం కోసం ఓ సన్నివేశాన్ని కూడా చిత్రీకరిస్తున్నారు. కూలింగ్ గ్లాసెస్ తో ఎన్టీఆర్ గారు సెట్లోకి వచ్చారు. ఇది సెంటిమెంట్ సీన్ కాబట్టి నల్ల కళ్ళజోడు ఉంటే బాగుంటదని అభ్యంతరం చెప్పారు విశ్వనాథ్ గారు. పర్వాలేదు, బాగుంటుందని అన్నారు ఎన్టీఆర్ గారు. దీంతో వీరిద్దరి మధ్య వాదన పెరిగింది. ఇదంతా గమనించిన నిర్మాత డివిఎస్ రాజు గారు విశ్వనాథ్ గారికి నచ్చ చెప్పారట. నల్ల కళ్ళ జోడుతోనే ఎన్టీఆర్ గారు ఆ షూట్లో పాల్గొన్నారు.